నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈ రోజున మనం తెలుసుకోబోయే పరిహారం, ఈ బుధవారం రోజున మనకు అమావాస్య రాబోతుంది. ఆ అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం అంటే మిరపకాయలతో చేసుకునే ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. ఇంతకీ ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఇంకా ఎలాంటి నియమాలు మనం తీసుకోవాలి, ఇంకా ఎలాంటి పదార్థాలు ఇక్కడ వాడాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందైతే పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటో తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల డబ్బుకి లోటు ఉండదు మీకు. ఇంకా పితృదోషాల నుంచి వచ్చే కష్టాలు నష్టాలు ఏవైతే ఉన్నాయో, అంటే మన ఛానల్లో ముందు వీడియోలో కూడా నేను ఈ పితృదోషాల వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి జీవితంలో అన్నది కూడా నేను చాలా వరకు చెప్పానండి. మీరు ఆ వీడియోని చూడొచ్చు. ఆ ఒక్క దోషాలు, నష్టాలు, కష్టాలు అవన్నీ కూడా తొలగిపోతాయి ఈ పరిహారం చేసుకుంటే. ఇంకా మీరు అప్పులు చేసి బాధపడుతున్నారు, అప్పుల నుంచి బయటపడే ఒక మార్గాన్ని చూపిస్తుంది ఈ పరిహారం. ఇంకా రాహువు, కేతువు, శని ఇలాంటి దోషాల నుంచి వచ్చే సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అంటే వీటి నుంచి వచ్చే దోషాల నుంచి బయటపడతారనమాట. ఇంకా ధన నష్టం, ధనహాని అనేది జరగదు. అంటే అర్థం ఏంటంటే, మీరు ఒక వస్తువు కొన్నారు, లేదంటే ఒక పొలం కొన్నారు, ఒక ఇల్లు కానీ కారు కానీ కొన్నారు. కొన్న తర్వాత ఏదో ఒక ఇబ్బంది వచ్చింది, మీకు యాక్సిడెంట్ కావడం, దానివల్ల మీరు నష్టపోవడం అనేది జరిగింది. ఇంకా మీరు షేర్ మార్కెట్లో కానీ లేదంటే ఒక వ్యాపారంలో కానీ డబ్బులు పెడతారు, వచ్చేస్తూ ఉంటారు. సడన్గా అందులో మీకు నష్టాలు రావడము, ఇంకా అనవసరమైన విషయాలకు మీరు ఖర్చులు పెట్టడము, దానితో పాటుగా మీరు ఎవరినో నమ్మి మీరు డబ్బులు ఇవ్వడము, వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆ ధన నష్టం నుంచి, ధనహాని నుంచి మీరు బయటపడతారు. జీవితంలో వచ్చే సమస్యలు, నష్టాలు అన్నీ తొలగిపోయే మార్గాలను చూపిస్తుంది పరిహారం. ముఖ్యంగా ఇక్కడ శత్రువుల నుంచి మీకు ఒక రక్షణ అనేది చూపిస్తుంది. అంతర్గత శత్రువులు అంటే మీ కుటుంబంలోనే ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మీరు బాధపడుతూనే ఉంటారు. అప్పుడు ఈ పరిహారం చేసుకుంటే వారి నుంచి మీకు వచ్చే సమస్యలు రాకుండా ఒక రక్షక అంటే ఒక రక్షగా ఈ పరిహారం మిమ్మల్ని కాపాడుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఆడవారు నెలసరి సమయంలో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ పరిహారాన్ని మగవారు చేసుకోవచ్చు, ఆడవారు కూడా చేసుకోవచ్చు. అలానే మతము, జాతి, కులము ఇలాంటిది ఏదీ లేదండి, ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని మనం ముందు అనుకున్నాం కదండి, బుధవారం అమావాస్య వస్తుంది కాబట్టి ఆ రోజు రాత్రి పడుకునే ముందుగా చేసుకోవాలి. ఇక ఇక్కడ మీకు కావాల్సింది ఎండు మిరపకాయలు కావాలండి. ఈ ఎండు మిరపకాయల్లో నుంచి ఎండు మిరపకాయ గింజల్ని సెపరేట్ చేసి ఉంచుకోండి. అవి కూడా ఎన్ని తీసుకోవాలనేది కూడా చెప్తాను. అంటే మీరు ఒకసారి వీటన్నింటిని కూడా గింజల్ని కలెక్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక ఈ పరిహారానికైతే ఈ గింజలు ఒక 21 గింజలు కావాలి.
మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మన ఛానల్లో ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలా చెప్పానండి. అంటే ఒక పరిహారం మీదనే ఎన్నో పరిహారాలు కూడా ఉన్నాయి. మీకు వీలైన ఒక పరిహారాన్ని మీ సమస్యకు తగిన ఒక దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఏదైనా మనం ఇక్కడ పరిహారాన్ని చేసేటప్పుడు మనస్ఫూర్తిగా నాకు మంచి ఫలితాలు ఉంటాయి అని ఒక పాజిటివ్ మైండ్తో చేయండి. ఇక లైక్ చేయకుండా ఉంటే మీరు ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక కంటిన్యూ చేద్దాం. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకోండి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, స్టీల్ గ్లాస్ కానీ గాజు గ్లాసు, ప్లాస్టిక్ది ఏదైనా పర్వాలేదండి. ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. ఇలా తీసుకోండి. ఆ తర్వాత ఆ నీళ్ళల్లో మీరు 21 మిరప గింజలు వేయాలి. సుమారుగా ఇక్కడ నేనైతే మామూలుగా లెక్క పెట్టకుండా వేశానండి. మీరు లెక్క పెట్టి 21 మిరప గింజలు వేయాలి. వేసిన తర్వాత ఈ గ్లాసుని ఈ విధంగా పట్టుకోండి. పట్టుకుని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పుకోవాలి. అది యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. ఇక్కడ గడియారం ముళ్ళు ఏ విధంగా తిరుగుతుందో దానికి రివర్స్గా మీరు ఇలాగా యాంటీ క్లాక్ వైజ్గా, అంటే క్లాక్ వైజ్గా కాకుండా యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. ఇలా మీరు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పేసిన తర్వాత ఈ గ్లాసుని మీ మంచం కింద పెట్టి పడుకోవాలి. ఒకవేళ మీ మంచం కింద పెట్టుకునే అవకాశం లేకపోతే మీరు ఏదైనా చాప కానీ ఎలాగోలాగా పడుకుంటారు కదండి. కింద పడుకున్నప్పుడు మీ తలకి వెనక భాగం వైపు కాస్త మీ చెయ్యి అనేది ఆ గ్లాసుగా తగలకుండా దూరంగా గ్లాసుని పెట్టుకుని పడుకొని నిద్రపోండి రాత్రి. ఇదంతా మీరు ఎప్పుడు చేసుకోవాలి? మీరు రాత్రి పడుకునే ముందు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మీరు పడుకున్న మంచం కింద కానీ లేదంటే మీరు పడుకున్న తల వెనక భాగాన్ని కానీ పెట్టుకోండి. తర్వాత ఉదయం మీరు చక్కగా నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్ళని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఈ పరిహారాన్ని కేవలం ఈ బుధవారం రోజున వచ్చే అమావాస్య రోజున మాత్రమే చేయాల్సిన అవసరం లేదండి. ప్రతి అమావాస్యకి ఈ విధంగా చెప్పిన విధంగా గ్లాస్ పెట్టుకోవడం, ఇందాక ఏదైతే చెప్పానో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారండి. తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు బుధవారం మనకి అమావాస్య వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రతి అమావాస్యకి అమావాస్యకి చేసుకుంటూ ఉండండి, మిస్ చేసుకోకండి. ఈ అమావాస్య రోజున చేసుకోవడం మాత్రము. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ పరిహారం మీకు ఎంత ఉపయోగపడింది, ఎలా అనిపించింది అనేది కూడా కాస్త చెప్పండి. లైక్ చేయకుండా ఇప్పటివరకు చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.